ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ ముందుగా శుభ గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? మన సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపై నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు బాబావారు ఏమి సందేశం ఇస్తూ ఉన్నారో తెలుసుకునే ముందు, బిడ్డా, నీవు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదూ. అలాంటి శుభవార్త ఈరోజు గురువారం రోజునే నీవు వినబోతూ ఉన్నావమ్మా. ఆ వార్త విన్న వెంటనే నేను చెప్పిన ఈ పని చేయగలిగితే ప్రతి గురువారం కూడా ఇలాగే చేస్తావు తల్లి. బాబావారు ఎందుకు ఇలా అంటూ ఉన్నారు, ఏమి చెప్పబోతున్నారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మొదటిసారి కనుక మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బాబావారి బిడ్డలకు షేర్ చేయండి. సాధారణంగానండి మనం పెట్టే వీడియోస్ టైంకి చాలా కనెక్ట్ అవుతున్నాయి అక్క, మాకు చాలా ప్రయోజనకరంగా ఉంటున్నాయి. మేమేమైతే మాకు ఒక సందేహంతో మేము ఉంటూ ఉన్నామో ఆ టైంకి ఈ వీడియో ద్వారా మాకు బాబావారు మాతో మాట్లాడుతున్నారా అన్నట్లు, మాకేనా ఈ సందేశాన్ని సాయినాథుడు ఇస్తున్నారా అన్నట్టుగా ఉంటున్నాయి మీ వీడియోస్ అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అది అంతా కూడా మన సాయినాథుని కృపేనండి. ఇక సాయినాథుడు మనకు ఏమి మాటలు చెప్పబోతూ ఉన్నారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే మనందరికీ కూడానండి సాధారణంగా గురువారము అంటే ఒక స్పెషల్ కదా. ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా చాలామంది గురువారమే మొదలు పెట్టుకుంటాము. గురువారం ఎక్కువ మందికి మొదలు పెట్టుకుంటే ఆ పనులు చాలా సక్సెస్ఫుల్గా జరుగుతాయి అను నమ్మకం ఎక్కువ మందికి ఉంటుంది కదా. నా మట్టుకు నాకు చాలా ఇయర్స్గా కూడా అన్ని రోజులు కూడా సాయినాథుని డెకరేషన్స్తో ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి. మీకు కూడా అంతే కదా. ప్రతిరోజు హ్యాపీగా ఉన్నా కూడా గురువారం అంటే మనకెంతో స్పెషల్గా ఉంటుంది. ఆ రోజు ఏదో తెలియని కొత్త రోజులాగా, పండుగలాగా అనిపిస్తుంది. నాకు మా ఇంట్లో ప్రతిరోజు ఒక పండుగలాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను సాయినాథునికి పువ్వులతో ప్రతిరోజు చాలా అవర్స్ డెకరేషన్ చేసుకుని బాబావారిని అలా చూసుకుంటూ ఆనందపడుతూ ఉంటాను. అంత మాత్రమే కాదండి, ఇక గురువారం గ్రాండ్ ఫెస్టివల్ లాగా ఉంటుంది మనందరికీ కూడా అంతే కదా ఫ్రెండ్స్. మనలో చాలామందికి ఏదైనా కష్టంలో ఉంటే కనుక ఈ గురువారం మాత్రం బాబా మనకు ఏదైనా చేసేస్తారు అనే ప్రగాఢ విశ్వాసం మన సాయి బిడ్డలందరికీ ఉంటుంది. మిగతా రోజులన్నీ ఎదురు చూస్తూ ఉంటాము, కానీ గురువారం వచ్చేసరికి బాబా మనకు ఖచ్చితంగా ఈరోజు ఇస్తారు అనే ప్రగాఢ విశ్వాసం మనకందరికీ ఉంటుంది. గురువారం మాత్రం మొదలు పెడితే సాయినాథుడు చేసేస్తారు అనుకుంటున్న శుభవార్త వినాలి అని అది ఒక జాబే కావచ్చు, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాము, ఆ ఇంటర్వ్యూలో ఈరోజు దాని గుడ్ న్యూస్ మనం ఎదురు చూస్తాం అనమాట. అదొక్కటే మాత్రమే కాదండి, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని చాలామంది చూస్తూ ఉంటారు. దానికోసంగా లోన్ అప్లై చేసుకుంటే కనుక అది శాంక్షన్ అవ్వాలను, బిడ్డలు కావాలి అని గుడ్ న్యూస్ కానీ మరి ఏదైనా సరే ఎంతోమంది ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదండి. అక్క ప్రెగ్నెన్సీ కావాలి అని నిన్న టెస్టులకు వెళ్ళామక్క, అది రిపోర్టు ఈరోజు తెలుస్తుంది, అవి రిపోర్ట్ వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. పిల్లల ఎగ్జామ్స్ రిజల్ట్ ఎలా వస్తుందో అని, వీసా రావాలని, మరి ఫారిన్ వెళ్ళాలని అనే ఆశ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా మనలో చాలామంది ఈరోజు ఒక శుభవార్త కోసం బాబా వారిని చూస్తూ ఎదురు చూస్తూ ఉంటాము. అందరికీ కూడా సాయినాథుడు ఖచ్చితంగా ఒక శుభవార్త ఇచ్చే తీరుతారండి. ఈరోజు సాయంత్రం లోపల మనం అనుకున్న శుభవార్త మనం ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నామో అది మనకు అందజేస్తారు. అయితే ఆ శుభవార్త విన్న తర్వాత మనం ఏం చేయాలి, మనం అట్లా ఇంకా మన సాయినాథుడు మన కోసం ఇంత చేసినప్పుడు మనం ఏం చేయాలి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా ఫ్రెండ్కి బాబావారి మనకు మళ్ళీనే బాబావారి గురువారం అంటే ఎంతో ప్రీతండి. తను చెప్తుందనమాట, చాలా వర్షం పడుతుంది, నేను బాబావారి గుడికి వెళ్దామని బయలుదేరాను, చాలా ఇబ్బంది కూడా ఎదురైంది. అటువంటి పరిస్థితుల్లో నేను బాబావారి గుడికి వెళ్ళాలి అని చెప్పి బయలుదేరాను. వెళ్ళేసరికి బాబావారికి హారతి జరుగుతుంది. అసలు ఎంత సంతోషమైందో అని చెప్పి, అంటే అది మనకి ఎంతో సంతోషకరమే. మనం బాబావారి దగ్గరికి బయలుదేరతాము, ఆ టైంకే హారతిస్తూ ఉంటే మనకి చాలా ఆనందం అనిపిస్తుంది. అంటే మనకి ఒక కారు కొనుక్కుంటేనో, లేదంటే ఒక ఇల్లు కొనుక్కుంటేనో, ఒక నగ కొనుక్కుంటేనో వచ్చే ఆనందం కొంతమందికి ఉండవచ్చు. కానీ మన సాయి బిడ్డలకు మాత్రం ఇలాంటి ఇవి చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తాయి కదా ఫ్రెండ్స్. అలాగే తన ఫ్రెండ్ నా ఫ్రెండ్కి ఒక ఫ్రెండ్ అనమాట. తను చెప్తూ ఉంది, ఇంటికి వచ్చాను, బాబా టెంపుల్కి వెళ్ళి ఇలా వచ్చాను, ఇలా వచ్చి రాగానే మా బాబుకి వీసా కన్ఫామ్ అయింది అని తెలిసింది, నాకు చాలా సంతోషం అయింది అని చెప్పి తన సంతోషాన్ని మాతో పంచుకుందండి.
అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, వాళ్ళ సంతోషమే మన సంతోషం కూడా. మనం కూడా అలాగే సంతోషపడాలి. ఎప్పుడైతే మనం ఎదుటివారి సంతోషాన్ని మనం ఆనందంగా మనం కూడా ఫీల్ అవుతామో ఖచ్చితంగా మనకు కూడా మంచే జరుగుతుందండి. తనకి అప్పుడు వెంటనే నేను ఇలా అన్నానన్నమాట. అంటే తనకొక్కదానికనే కాదు, మనందరం కూడా ఈ విషయాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. నాకు తోచినది మీకు చెప్తూ ఉన్నాను. ఏంటి అని అంటే, మనం ఒక ఇల్లు కొనుక్కున్నాము, చాలా సంతోషమే. లేదంటే ఒక శుభవార్త మన జీవితంలో ఇది జరగదు, అసలు ఎప్పటికీ జరగదు అనే శుభవార్త మన జీవితంలో జరిగింది అంటే ఎంతో ఆనందం వస్తుంది. అప్పుడు మనం మన ఫ్రెండ్స్కో లేదంటే మన ఆత్మీయులకో మన తల్లిదండ్రులకో మన తోబుట్టువులకో ఎవరో ఒకరికి ఆ విషయాన్ని పంచుకుని ఆనందపడతాము. కరెక్టే, అది మంచి మంచి పనే. కానీ అంతకంటే ముందు మనం ఇంకో పని చేయాలి కదా. బాబావారు మనకు ఎంతో చేస్తూ ఉన్నారు, మరి మన సాయినాథుడికి చెప్పాలి కదా. అది ఎలా చెప్పాలి అంటే, మనం ఒక రహస్యాన్ని, మనకెంతో సంతోషకరమైన విషయాన్ని అందరితో అన్నీ పంచుకోలేమండి. కొంతమందితోనే పంచుకోగలుగుతాం, అవునా కాదా? అయితే వాళ్ళని, మనకి ఇష్టమైన వాళ్ళని పిలిచి, నీకు రా రా నీకు ఒక రహస్యం చెప్తాను అని ఎలా అయితే పిలిచి చెవిలోకి పిలిచి మనం ఆ రహస్యాన్ని చెప్తామో, అలాగే మనకు ఒక శుభవార్త బాబావారు మనకు అందించారు. మనం ఆ కృతజ్ఞతని ఎలా తెలుపుకోవాలి అని అంటే కూడా ఫ్రెండ్స్, మన ఇంట్లో సాయినాథుడు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి, బాబా మీరు నాకు ఇంత మేలు చేశారు, నేను ఎప్పటికీ మీకు ఈ కృతజ్ఞతను కలిగి ఉంటాను, సాయి తండ్రి ఎప్పుడు మమ్మల్ని ఇలాగే చల్లగా చూడు నాయనా అని మనం ముందుగా మన సాయినాథునికి చెప్పుకుని తరువాత మనకు ఆప్తులైన వారికి చెప్పుకోవాలండి. మన సాయినాథుడు మనకు స్పెషల్ కదా. మరి మనం ఎలా అయితే లౌకికంగా ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ రహస్యం చెప్తాను అని చెవిలో పిలిచి చెప్పినట్టుగా, మనం మన సాయినాథుడు మనకు స్పెషల్ కాబట్టి మనకు సాయినాథుడికి చెప్పిన తరువాత మన ఆప్తులకు చెప్పాలి. మన తల్లిదండ్రులైనా సరే ఫ్రెండ్స్, ఈ జన్మకు మనకు బాబావారు ఇచ్చిన తల్లిదండ్రులు, తోబుట్టువులు అందరూ మనకు సాయినాథుడు ఇచ్చిన బంధాలండి. మనం ఆ బంధాలను మనం కాపాడుకుంటూ, మన సాయినాథుడు కదా మనకు స్పెషల్, అందుకని ముందుగా మనకు ఏ సంతోషం వచ్చినా కష్టాలు ఒకటే చెప్తూ ఉంటామండి, బాబా నాకు ఈ కష్టం వచ్చింది, ఇది ఇలా తీర్చు తండ్రి, అలా తీర్చు తండ్రి అని. అలా కాదు, మనకు సంతోషం వచ్చినా కూడా మన సాయినాథునికి చెప్పాలి అని నేను అంటున్నాను ఫ్రెండ్స్. నాకు ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా అలా చేస్తాను, అది మీతో పంచుకోవాలి అనుకున్నాను ఫ్రెండ్స్.